గేట్ దగ్గర చూడగానే చాలా ఇది ఒక పెద్ద రిసార్ట్ లా కనిపిస్తుంది మాకు. ఈ చెట్టు చాలా పొడవుగా ఉన్నాయి, విశాలంగా. ఏంటి దీని ఈ ప్రాజెక్ట్ వెనకాల విషయాలు ఏంటి?
ఈ భూమి అనేది మనకి రెవెన్యూ ల్యాండ్ ఒకప్పుడు.
ఓకే.
అప్పట్లో ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో పైన్ ప్లాంటేషన్ చేయడానికి ఈ భూమిని గవర్నమెంట్ నుంచి తీసుకోవడం జరిగింది.
ఓకే.
తీసుకుని ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో డెబ్బైలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పైన్ ప్లాంటేషన్ రైజ్ చేశారు. మనకి న్యాచురల్గా ఏంటంటే పైన్ ప్లాంటేషన్ అనేది మనం హిమాలయ పర్వతాలు ఎక్కువ చూస్తాం.
ఓకే.
ఇక్కడ మనకు ఈ ఏజెన్సీ ప్రాంతంలో అరకు వ్యాలీ, పాడేరు ప్రాంతంలో కూడా ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ పైన్ ప్లాంటేషన్ పెంచడానికి ఇది అనుకూలమైన వాతావరణం కాదా అని చూడడానికి మనం ఇక్కడ ఏజెన్సీలో అన్ని చోట్ల కూడా ట్రయల్ ప్లాట్స్ కొన్ని రైజ్ చేయడం జరిగింది.
ఓకే.
దానిలో భాగంగా అరకులో కూడా ఈ ఏరియాను సెలెక్ట్ చేసుకుని దీనిలో పైన్ ప్లాంటేషన్ పెంచుతున్నారు.
ఎన్ని మొక్కలు ఉంటాయండి మొత్తం ఇక్కడ?
ఐదు వందల మొక్కలు ఉన్నాయి.
ఓకే.
దీంట్లో భాగంగా ఏంటంటే తర్వాత పైన్ ప్లాంటేషన్ వేసిన తర్వాత ఈ స్థలాన్ని అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నర్సరీలు పెంచడానికి కానీ వాటికి ఇంతకుముందు వాడు.
ఓకే.
అలాగే రెండు వేల పన్నెండులో ఈ పార్క్ని డీర్ పార్క్ కూడా చేద్దామని చెప్పేసి గవర్నమెంట్ ప్రపోజల్ పంపించడం జరిగింది.
ఓకే.
కానీ అది మళ్ళీ అది ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మాకు కొత్తగా పీసీసీఎఫ్ గారు లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు, మధుసూదన్ గారు. సార్ యొక్క ఐడియా ఏంటంటే మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి సర్వీసెస్ని ప్రజల్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఇదొక ప్లాట్ఫామ్ లాగా మనం డెవలప్ చేస్తూ అన్ని చోట్ల కూడా మనం ఎకో పార్కులు, ఎకో టూరిజం డెవలప్ చేసి దానికి ప్రజలకు చేరువలో తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా eco park, eco tourism develop చేస్తున్నారు.
ఓకే.
దానిలో భాగంగా మనకు మనకు పాడేరు డివిజన్లో కూడా మనం మూడు లొకేషన్లు సెలెక్ట్ చేయడం జరిగింది. అరకు అనేది మనకి ముందు నుంచి తెలుసు, మన భారతదేశంలోనే ప్రఖ్యాతిగాంచింది, ప్రసిద్ధిగాంచింది.
అవును అవును.
ఎంతోమంది టూరిస్టులు దేశంలో నలుమూల నుంచి మనకి అరకును సందర్శిస్తుంటారు కాబట్టి వాళ్ళకి మన యొక్క డిపార్ట్మెంట్ యొక్క సేవలు తెలియజేయడానికి, అలాగే ఫారెస్ట్ యొక్క ఎకోలాజికల్ సర్వీసెస్ ఎట్లా ఉంటాయో తెలియజేయడానికి ఒక ఎకో పార్క్ డెవలప్ చేయడానికి ఇక్కడ మనం నిశ్చయించుకున్నాం. దానిలో భాగంగా ఈ స్థలాన్ని మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ స్థలానికి ఏంటంటే ఇంతకు ముందు కూడా చాలా సినిమా షూటింగ్ జరగడం వల్ల ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఈ ఏరియాని డెవలప్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఏంటంటే ఇది చెప్పినట్టు మనకు ఉన్నటువంటి ఈ పైన్ చెట్టు అనేవి ఇంచుమించు యాభై సంవత్సరాల వయసు ఉండేది. ఇంతకుముందు చాలా ఎక్కువ పైన్ ట్రీస్ ఉండేవి, కానీ తర్వాత మనకు హుదూదు తుఫాను వచ్చినప్పుడు చాలా చెట్లు డ్యామేజ్ అయ్యి పడిపోయినాయి. అందువల్ల కొద్దిగా ఇప్పుడు సంఖ్య తగ్గింది అన్నట్టు సంఖ్య అయినప్పుడు కూడా దీని యొక్క అందం ఇంకా తగ్గిపోలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే మన రాష్ట్రం నుంచి కానీ దేశంలో నుంచి నలుమూల ప్రజలు ఇక్కడికి వచ్చి ఇక్కడ దీన్ని సందర్శిస్తుంటారు. ఈ యొక్క ప్రదేశం యొక్క ఆకర్షణ ఏంటంటే main pre wedding shoots, post wedding shoots ఎక్కువ జరుగుతుంది ముందు నుంచి కూడా.
ఓకే. అసలు ఈ చెట్ల లక్షణం ఏంటి? ఈ దీంట్లో స్పెషాలిటీ ఉందా ఈ చెట్లలో?
చెట్లు అనేవి ఏంటంటే వీటిని మనం ఏంటంటే కోనిఫెరస్ ఫారెస్ట్ అంటాం. ఎందుకంటే ఈ చెట్లు మనం ఒకసారి చూస్తే కోన్ లాగా ఉంటాయి, పైనుంచి కోనిఫెరస్ ఫారెస్ట్ అంటాం.
సో ఈ కోనిఫెరస్ ఫారెస్ట్ ఏంటంటే ఇది సాఫ్ట్ వుడ్ స్పీసీస్, అంటే మనకు టేకు, అలాగే ఎర్ర చందనం కానీ, అలాగే రోజు లాగా గట్టిగా దృఢమైనటువంటి కలప ఇచ్చేది కాదు. ఇది సాఫ్ట్ వుడ్ స్పీసీస్, అంటే మెత్తగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. దీన్ని మనం ఎక్కువ ఏంటంటే ప్యాకేజింగ్ ఇండస్ట్రీకి ఎక్కువ, బాక్సుల ప్యాకేజింగ్ ఇండస్ట్రీకి వాటికి ఎక్కువ యూజ్ చేస్తాము.
Okay
అలాగే ఇప్పుడు ఇళ్లలో కూడా ఏంటంటే కొత్తగా ఇంటీరియర్ డిజైనింగ్ కూడా ఎక్కువ వాడతారు.
okay
కానీ ఎక్కడ కూడా మనం ఈ చెట్లు కొట్టడం లేదు, నరకడం లేదు. ఎందుకంటే ఈ ప్రదేశం యొక్క అందము ఈ చెట్ల వల్లే మనకి ఎక్కువ వచ్చింది. దీంతో పాటు మనకి ఇక్కడ దీని నుంచి ఎక్కడైనా చిన్న దానికి ఘాటు తగిలినప్పుడు కానీ చిన్న జిగురు లాంటి పదార్థం వస్తుంది, దాన్ని రెసిన్ అంటాం. ఈ రెసిన్ మనం టర్పెంటైన్ ఆయిల్లో వాడడం ఎక్కువ చేస్తూ ఉంటాం. దానికి ఒక మంచి సుగంధం వస్తుంది. వాటి నుంచి కూడా మనం పెర్ఫ్యూమ్స్ సెన్స్ కూడా ఎక్కువ వాడుతూ ఉంటాం. సో దీనికి వస్తే ఇప్పుడు దీన్ని ఎకో టూరిజంగా మనం ప్రపోజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే మనం సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంలో భాగంగా ఈ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. సో వాళ్ళు చేసినటువంటి సపోర్ట్తో అంటే వాళ్ళు మనకి సెవెంటీ ల్యాక్స్ వరకు ఫండింగ్ సపోర్ట్ చేస్తున్నారు.
very good, very good.
ఆ ఫండింగ్ సపోర్ట్ ఏంటంటే బేసిక్గా మనం ఇక్కడ వచ్చే టూరిస్టులకి basic communities like washroom facilities కానీ, వచ్చిన వాళ్ళకి వాటర్ తాగడానికి కానీ, అంటే ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెడుతున్నాం. వచ్చిన వాళ్ళకి టీ కాఫీ కానీ ఏదైనా చిన్న భోజనం చేయడానికి చిన్న కాఫీటీరియా లాంటివి చేసాం. అలాగే ఇక్కడ వుడెన్ డెక్ లాంటివి కొన్ని సదుపాయాలు ఏర్పాటు చేసాం. దీన్ని మరింత ఆకర్షణ చేయడానికి ఏంటంటే మరి కొన్ని టెంట్స్, కొన్ని ఈ సంవత్సరం టెంట్స్ టెంట్ అకామిడేషన్ కూడా మనం ప్లాన్ చేసి ప్రారంభిస్తున్నాం.
సార్, ఇది టూరిస్టులకి అందుబాటులో ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు ఆదివారం నుంచి ఇనాగ్రేషన్ మనకి, ఆదివారం నుంచి రేపు నుంచి మనం ఎప్పుడు అందుబాటులో ఉంది. టూరిస్టులు ఎవరిని మనం లోపలికి అనుమతిస్తూనే ఉన్నాం.
ఓకే,
వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తూనే ఉన్నారు. మనం ఎప్పుడు కూడా ఆపింది లేదు, ఎవరికి ఇప్పుడు వరకు టికెట్ కూడా ఏమి ఛార్జ్ చేయలేదు.
రేపు ఇనాగ్రేషన్ అయ్యాక ఏమైనా టికెట్ పెట్టాలనుకుంటున్నారు?
టికెట్ పెడుతున్నాం టికెట్ పెడుతున్నాము. ఇనాగ్రేషన్ తర్వాత ఎంట్రీ ఫీ ట్వంటీ రూపీస్ పెడుతున్నాం పెద్దలకు, పిల్లలకు ఒక పది రూపాయలు పెడుతున్నాము.
ఓకే, మినిమం పర్వాలేదు.
అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా థౌజండ్ రూపీస్ అని మనం పెట్టుకోవడం జరుగుతుంది. టెంటెడ్ అకామిడేషన్ వాటికి కూడా మనం ఛార్జ్ చేస్తూ
టోటల్గా ఎంత విస్తీర్ణం ఉంటాయి ఇది?
మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాల్లో విస్తరి విస్తరించింది.
ఓకే.
ఇరవై ఎనిమిది ఎకరాలు ఇదంతా కూడా ముందు నుంచి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దానిలోనే ఉంది. సో కాబట్టి దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం ఒక ఎకో టూరిజం లాగా డెవలప్ చేసి ఆ ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు మనం ప్లాన్ చేస్తాం, డిపార్ట్మెంట్ ప్లాన్ చేస్తాం.